నువ్వు కూడా కూర్చో, ఏమన్నా మాట్లాడండి స్వామితో చెప్పండి, మాట్లాడుకోండి, మీరు చెప్పండి.
ఆ, నేను కూర్చోను.
ఇక్కడ మీ ఇంటికి ఆయన రావడం అనేది మీ అదృష్టం నేను అనుకుంటున్నాను.
అవును ప్రభు.
ఎందుకంటే ఇంత దూరం ఈ టైంలో రావడం ఆయన అభిమానం, మీ అభిమానం ఆయన చూపించింది.
అదే ఆయన మా మా ఇంటి ఆయన వాళ్ళ ఆయన ఆయన వాళ్ళ ఆయన వచ్చి ఇరవై ఐదు గ్రామాలకు పెద్ద పచ్చికాపలంలో.
ఓకే. ఓ పచ్చికాపల
పచ్చికాపలం.
వాళ్ళ అదే వాళ్ళ మేనల్లుడు వచ్చి ఏదో
కూర్చో కూర్చో.
ఇంటి పేరు ఏమన్నా కట్టారు.
మోసం చేసిన కటారి కటారి కటారు బోక్తాను అనేసి
సరే, ఇప్పుడు మనం స్వామి చెప్తారు ఆయన మాట నాలుగు మాటలు చెప్దాం, కూర్చోండి.
నాకు ఎర్రగుంట కాడ కై అట్ట రావాలి ప్రభు, వచ్చి ప్రభుతో నుంచి మాట్లాడతాను.
అదే అదే నేను చెప్తారులే, ఆయన చెప్తారులే. పెద్దాయన బాగా వినిపిస్తుందా?
వినపడుతుంది, బాగా కనపడుతుంది.
చూపు బాగుంటుంది నీకు? రాత్రులు అట్లా బయట పోగలుగుతావా? అట్లా ఉండి పడుకుని బాగా కనిపిస్తుంది కదా.
ఓకేనా? పోతారా?
బాగుంటాడు ప్రభు, సెలాకీగా ఉంటాడు. కొంచెం జ్వరం వచ్చింది, కొంచెం డల్ అయినాడు అంతే.
ఓ ఇప్పుడా?
మేము వ్యవసాయం కూడా చేస్తాం.
ఎందుకంటే ఒంటింటి జాగ్రత్త ఉండండి మీరు ఒకరికొకరు.
మేమేముంటాం ప్రభు.
ఏడ ఇప్పుడు మీ అబ్బాయి ఎక్కడ?
అబ్బాయి ఇక్కడ చంద్రగిరిలో సకూరు ముండ్రెడ్డి తెలుసా?
అవును, సక్కురు విన్నాను.
సగ్గూరు వాళ్ళ చెప్పు చెప్పు.
వాళ్ళ ఏదో అబ్బాయి ఏదో డాబా పెట్టున్నాడంట ఐతేపల్లికి. అది వద్దురా, మనం ఏదో జాబుకు పోరా, మన మంచి జాబుగా చెవిరెడ్డి అన్న కూడా ఎట్టా మనకి ఇదిగా ఉన్నాడు, పోరా అంటే వాడు మా మాట వినేది లేదు.
ఓకే ఓకే,
మేము వాడు చెప్తే వాడు నాలుగు చేసేస్తున్నాడు ఇంట్లో.
సరే సరే, టైం మారుతారులేమ్మా, మార మారాలని కోరుకో, మారుతారా, టైం వస్తుంది.
సమయం రావాలిగా, దేనికైనా దేనికైనా సమయం రావాలి.
అదే కదా ప్రభు.
నేను శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు జ్ఞానం అది దించు, అందు పెట్టు. సౌండ్ గట్టి అయింది ఎవరు? నాకు కొంచెం సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. అని చేయి కడుక్కున్నావా తిన్నాక?
కనుక్కో.
కడుక్కోతే కడుక్కో, బాతుగా చేస్తాను.
వేడి నీళ్ళు ఉన్నాయి తెస్తాను ప్రభు. వేడి నీళ్ళు తాగుతారా? తెచ్చేదా మీరు ప్రభు?
స్వామి
నాకు గ్లాస్ ఇవ్వండి, నీళ్ళు పోస్తా కావాలితే ఎవరికైనా.
మీరు తాగుతారా? తెచ్చేది నీళ్ళు.
ఓ ఫోటో తీరా. హరే కృష్ణ. ఇవాళ అక్కడ గుడిలో ఒక భగవద్గీత ఇచ్చాం, ఇక్కడ ఒక భగవద్గీత ఇచ్చాం, ఆనందం. నిన్న ఎవరు ఒక ఎవరు డైలాగ్ రచయిత వచ్చారు, ఆ సినిమాల్లో చేస్తున్న అమ్మాయి మాధవీలత, ఇంకోళ్ళు ఎవరో డైరెక్టర్ వచ్చారన్నమాట, వాళ్ళకి ఇచ్చాం. మనం అమృతాన్ని పంచకపోవడం వలన ఇతరులు ఒక మృతదేహాన్ని పంచుతున్నారు. దోషం మనదే కదండి, దోషం మనదే కదా.
ప్రపంచం మారాలి అని కోరుకునేవాడు మొదట తాను మారాలి. భగవద్గీతలో చెప్పింది అదేగా, యద్యదాచరతి శ్రేష్ఠ స్తత్తదేవే తరోజన సయత్ ప్రమాణం కురితే లోకస్తదను వర్తతే. కాబట్టి మనం బాగుండడం బాగుండడం అంటే ఏమిటో మనకి తెలియాలి. బాగుండాలని కోరుకుంటాం, అసలు బాగుండడం అంటే ఏమిటో మనకి తెలియాలి. బాగుండడం అంటే ఏంటి? అసలు బాగుండడం అంటే ఏమిటి?
మనం బాగుండడం అంటే నవ్వుతా పేల్తా సంతోషంగా.
బాగుండడం అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే, చేప నీళ్ళలోంచి బయటకు వచ్చి, లేకపోతే ఎవరో తీసుకొచ్చి ఆ నీళ్ళలోంచి దానికి ఒక మంచి క్లాత్ వేసి, దానికి మంచి ఏసీ పెట్టి, దానికి ఒక టీవీ పెట్టి, దానికి కిస్మిస్ పెట్టి, లేకపోతే కాజు పెట్టి, దానికి ఏదో లడ్డు పెట్టి, దానికి ఒక టీవీ పెడితే, రసగుల్లా పెడితే చేప బతుకుంటుందా? నీ రసగుల్లాలు అక్కర్లేదు, నీ టీవీలు అక్కర్లేదు, నీ ఏసీలు అక్కర్లేదు. చేపకి నువ్వు చేయవలసిన పని ఏమిటి? Just leave in the water. దాని అసలు స్థితి కాన్స్టిట్యూషనల్ పొజిషన్ నీళ్ళలో ఉండడం. అలా మన యొక్క స్థితి భగవంతుడిని చేరి ఉండడం. ఈ గోడలు ఈ శరీరాన్ని రక్షించడం కోసం పెట్టుకున్నవి. ఈ గోడలు శాశ్వతం కాదు, ఈ దేహము శాశ్వతం కాదు. ఇప్పుడు ఈ చలిలో పడి మీ అడ్రస్ వెతుకుతుంటే ఇబ్బంది, రూట్ తెలియలే. ఏమో మీరు ఆనందపడాలి, మీరు సంతోషపడాలి. రేపు రాలేము, రేపు ప్రయాణం, ఇప్పుడు రాకపోతే ఇంకా మళ్ళీ ఎప్పుడో ఇంకో నెల పట్టచ్చు, ఇంకో సంవత్సరం పట్టచ్చు. అందుకని మీరు సంతోషపడాలి అని కేవలం మీ ఒక్కరు ఆనందపడాలి అని మేము నలుగురికి తోడు ఐదై, ఐదుగురు తోడు ఆరై, ఆరుగురు తోడు ఇంకొక ఇద్దరు.
మొన్న తిరుమలలో ప్రభు అసలు
ఉండండి. చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పు చెప్పు చెప్పు.
ప్రభు చుట్టూ జనాలే అంత అయిపోయినారు.
అవును అవును.
కారు ఆపి ప్రభుది ఇక్కడ ఆశీర్వాదం తీసుకొని పోయినారు. వాళ్ళు వచ్చినారని ప్రభు అదే స్టిక్కర్లు ఇచ్చినారు, జపమాలలు ఇచ్చిన, జపం చేసే పో ఇవి ఇచ్చినారు, కంఠమాలలు ఇచ్చినారు, మళ్ళా ఏకాదశి పాంప్లెట్ ఇచ్చినారు. నాకైతే ప్రభువుని వదల్లా. మళ్ళీ వాళ్ళ కార్లోనే వచ్చినా నేను పాప వాళ్ళ ఇంటికి.
రాత్రి ఒంటి గంటన్నరకి జనం రెండింటికి వదిలితే ఆ టైంలో గేటు తెరవరు కాబట్టి ఓ గంట అలా ఉండి మళ్ళీ వచ్చామనుకోండి.
మళ్ళీ అక్కడే కారు
కానీ నేనేమంటా అంటే సమయం నువ్వు ఎలా గడుపుతున్నావు అన్నదే నీ లైఫ్ యొక్క క్వాలిటీని నిర్ణయిస్తుంది.
కరెక్ట్.
సరంగా ఇప్పుడు రాత్రి రెండింటికి పడుకుని పొద్దున్న మనం లేటుగా లేస్తాం, ఎందుకంటే లేటుగా పడుకున్నాం కాబట్టి, దోషం కాదు. కానీ మనం రాత్రి ఎనిమిదింటికి పడుకున్నా కూడా లేటుగానే లేచామనుకోండి, అంటే నువ్వు ఏ గుణంలో ఉన్నట్టు? తమో గుణంలో ఉన్నట్టు. తమో గుణం. రోజు మొత్తంలో నేను నాలుగు గంటలు కూడా పడుకోలే, ఒక భోజనం చేసి నాలుగు గంటలు కూడా పడుకోకుండా నేను యాక్టివ్గా రోజు హోమం చేసుకుని, పూజ చేసుకుని, జపం చేసుకుని, హారతిస్తూ, మౌనవ్రతం చేస్తూ, రామకోటి రాస్తూ, ఆదిత్యవ్రతం చదువుకుంటూ, భౌతిక చదువుకుంటూ, అంటే మనం సమయాన్ని ఎలా గడపాలన్నది మనం నిర్ణయించుకోవాలి. అలాగే పోయింది ఏదైనా వస్తుందేమో ఇలాంటి పిచ్చి భ్రమల్లో బతకూడదు. ఈ ప్రపంచం అశాశ్వతం, ఈ శరీరం అశాశ్వతం. అనిత్యాని శరీరాని విభవో నైవ శాశ్వత. చెప్పండి, అనిత్యాని శరీరాని
అనిత్యాని శరీరాని
శరీరాన్ని
అనిత్యాని శరీరాని
అనిత్యాని శరీరాని
శరీరాన్ని విభవో నైవ
విభవో నైవ శాశ్వత.
నైవ శాశ్వతః.
శాశ్వత.
అంటే అర్థమేంటి శాస్త్రి గారు? లైట్లు వేయండి, లైట్ పనిచేద్దామో
అది కూడా ఉండదు ప్రభు.
ఉండదా?
పోన్లేండి పోన్లేండి.
పోయి
అనిత్యాని శరీరాన్ని అంటే శరీరం అశాశ్వతం.
అనిత్యం
అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత, నీ వైభవం కూడా ఉండదు.
వైభవం నైవ
ఎందుకు ఉండదు అంటే ఈ ప్రపంచానికి పేరు పెట్టారు భౌతికతలో, దుఃఖాలయం అని పేరు పెట్టారు. దీని స్థితి చెప్పారు అశాశ్వతం అని. దీని పేరేమిటి?
అశాశ్వత దుఃఖాలయం
దుఃఖాలయం. దీని పొజిషన్ ఏంటి?
అశాశ్వతం.
అశాశ్వతం. కాబట్టి నువ్వు ఏడవడం అనే కాన్సెప్ట్ని వదిలేయాలిగా. ఏడవడం, ఏడిపించడం, ఈ రెండు కాన్సెప్ట్లు వదిలేసి ఎదగడం ఈ కాన్సెప్ట్లోకి రావాలి.
సరే.
ఎదగడం అనే కాన్సెప్ట్ ఏమిటంటే ఈ ప్రపంచం పట్ల వైరాగ్యం పుట్టాలి. వైరాగ్యం పుడితే దేహం పట్ల మోహం పోతుంది, దేహమే నేను అని అహం కూడా పోతుంది.
అది చిన్న విషయం కాదు. కొన్ని కోట్ల జన్మలుగా ఈ శరీరమే నేను అనేటువంటి ఇంద్రియాల భోగంలో పడి మనం మళ్ళీ పుడుతూ మళ్ళీ చస్తూ మళ్ళీ పుడుతూ మళ్ళీ చస్తూ, ఒక విధంగా చెబితే ఈ జీవులందరూ సిగ్గులేని బతుకు బతుకుతుంటే, శరీరం నేను అనుకున్న ప్రతివాడు మూర్ఖుడే, శరీరం నేను అనుకున్న ప్రతివాడు మూఢుడే.
అంతే కదా.
స్పష్టంగా చెప్పారు శంకర భగవత్పాదులు. అంటే పచ్చిగా చెప్పాలంటే చెప్పు తీసు కొట్టినట్టు చెప్పారు. మూఢజహీహి ధనాగమ తృష్ణాం కురు సద్బుద్ధి. తర్వాత ఏంటి శాస్త్రి గారు? కురు సద్బుద్ధి మన మనసి వితృష్టాం ఎల్లభతే నిజ కర్మోపాత్తం చిత్తంతేన.
మనసే
అంటే మూడులు మాత్రమే ఈ శరీరం నేను నేను అనుకుని ధనం వెనకాల పడుతూ ఉంటారు, పేరు వెనకాల పడుతూ ఉంటారు, లేకపోతే పొజిషన్ వెనకాల పడుతుంటారు. కానీ వాస్తవానికి వాడు మూర్ఖుడు అనే విషయం వాడికి ఎప్పటికీ తెలుస్తుంది? ఆ జన్మ అయిపోతున్నా కూడా తెలియదు.
అయిపోతుంది.
ఓ కప్ప పాము నోట్లోకి వెళ్ళింది, చల్లగా ఉందని నోరు తెరిచి ఉన్న పాము నోట్లోకి. లోపల బాగుంది, పాము నోరు బాగుంది వెంకటేష్, పాము నోరు బాగుంది, అలా తిరుగుతుంది. పాము నోరు మూయకుండా అలా ఓపెన్లో పెట్టింది, బయటికి వెళ్ళొచ్చు, అది వెళ్ళి మళ్ళీ లోపలికి వస్తుంది, బాగుంది కదా. ఇప్పుడు నువ్వెక్కడున్నావు వెంకటేష్, నువ్వెక్కడున్నావు హరి, నువ్వెక్కడున్నావు శాస్త్రి గారు, నువ్వెక్కడున్నావు అంటే మనం ఏవో పేర్లు చెప్తాం.
పా
మేము శానంపట్నంలో ఉన్నాం, మేము విశాఖపట్నంలో ఉన్నాం, మేము మచిలీపట్నంలో ఉన్నాం. అసలు నువ్వు ఉన్నది పాము నోట్లో ఉన్నావు.
కరెక్ట్.
నువ్వెక్కడున్నావు?
పాము నోట్లో.
ఆ పాము పేరు మృత్యువు.
వచ్చు. అంతే కదా.
మృత్యువు నోట్లో ఉన్నావు. కానీ నువ్వు అందరితో అడిగినప్పుడు how are you, how are fine fine అంటున్నావు. పైన నీ కోసం ఒకడు ఎదురు చూస్తుంటే ఫైన్ అని ఎలా చెప్తావురా బ్రెయిన్లెస్ ఫెలో. కాబట్టి సమయం ఉన్న ఈ కొంచెం సమయాన్ని ఎంత దొరికితే అంత జపం చేయడానికి వినియోగించాలి, వినడానికి వినియోగించాలి, చదవడానికి వినియోగించాలి, భగవంతుని యొక్క ధ్యాస నిధిధ్యాసనం కోసం వినియోగించాలి. ఇందాక తెర తీసి దీపం పెట్టినప్పుడు కూడా స్వామికి చెప్పా, స్వామి నేను చాలా పాడవలసింది ఉంది, చాలా చేయవలసింది ఉంది, కాబట్టి భగవంతుడిని వేడుకోండి, భగవన్నామాన్ని పాడుకోండి, భగవంతుడి మీద ఆధారపడండి, భగవంతుడికి విడిచిపెట్టండి. మనం గతంలోకి వెళ్ళి ఏవి వెనక్కి తీసుకురాలి.
ఏది
నాకు మా అమ్మ కావాలి ఇప్పుడు, వస్తుందా? మా నాయన కావాలి, వస్తాడా? కాబట్టి అట్లే నీకు అల్లుడు కూడా రాడు.
సరే
కాలం తీసుకెళ్ళిపోయింది, తనలో కలిపేసుకుంది. కాబట్టి ఇంక జరగదు. మనం కూడా వెళ్ళిన వాళ్ళ దారిలో వెళ్ళిపోతాం అంతే. వెళ్ళినోడు ఎవడో వెనక్కి రాడు. హరిశ్చంద్రుడు ఎప్పటి వాడండి? రాముడి కంటే చాలా పూర్వీకుడు, రాముడి వంశం వాడే.
ముందు రాముడి కంటే
ఆ వంశంలో రాముడి కంటే ముందువాడు ఎన్ని పద్యాల్లో చెప్పాడు, ఒక్కడును ఒక్కడును మరలిరాడే అని చెప్పాడు. ఆయన కాటికాపరయ్యాడుగా.
కాపరి
కాబట్టి ఆ కాటికాపరిగా పనిచేసిన కాశీలోనే ఉంటారు శాస్త్రి గారు.
కాశీలో హరి
హరిశ్చంద్ర ఘాటు, దశాశ్వమేధ ఘాటు, ఇంకేం ఘాట్లు,
కేదారి ఘాటు, రాజా ఘాటు, రాజా ఘాటు, మణికర్ణికా ఘాటు, లలితా ఘాటు, మొత్తం అరవై నాలుగు ఘాట్లు.
కేదార్ ఘాటు, మనం రాజా ఘాటు, లలితా ఘాటు, అరవై నాలుగు ఘాట్లు. మనకి ఎనభై నాలుగు పోట్లు. దీనికి అప్పుడప్పుడు సూట్లు, దీనికి అప్పుడప్పుడు సూట్లు.
ప్రభు, మీ మీ క్లాసులు భలే ఉంటాయి ప్రభు. నాకు ఆ రోజు కొండ మీద తిని టాల్ మీద మళ్ళీ వినాలనిపిస్తుంది ప్రభు.
కాదు, అక్కడ ఘాట్లు, ఇక్కడేమో పోట్లు, దీనికేమో సూట్లు, దీన్ని మెయింటైన్ చేయడానికి కావాల్సింది కోట్లు. ఎంత మూర్ఖులు జనం, ఎంత మాయ. ఒకడికి లక్ష కోట్లు అంట, ఒకడికి ఆరు వేల కోట్లు అంట, ఏదో ఒకడికి మూడు వేల కోట్లు అంట. ఏందో ఏందో పిచ్చోళ్ళు.
ఏ అవును.
ఎవరన్నా పట్టుకెళ్ళారా? తాత ఎటు వెళ్ళాడు, నాయన ఎట్లా వెళ్ళాడు, బాబాయ్ ఎట్లా వెళ్ళాడు, వీళ్ళంతా ఏ దారిలో వెళ్ళారు? నెక్స్ట్ నీ దారి కూడా అదే కదా. ఆయనకి వెలిగింది, వెలిగిన వాళ్ళు గమనం ఉండండి. ఓకే, సో కాబట్టి దారి చెప్తారు కదా, ద్వారం తెరిచే ఉన్నది అని. అలా ద్వారం తెరిచే ఉంది, ద్వారం తెరిచే ఉంది, మృత్యు ద్వారం తెరిచి ఉన్నది.
చర్చ ఉంది.
కాబట్టి ఈ శరీరం కొన్నాళ్ళు ఉంటుంది, టెంపరరీ. భగవంతుడు ఏదో బొమ్మలాట. ఈ బొమ్మలాట అయిపోయే లోపల మనం మళ్ళీ మరో అమ్మ కడుపులో పడకుండా ఉండే ప్లాన్ చేసుకోవాలి. మరోసారి గర్భంలో ప్రవేశించకూడదు, మరోసారి పుట్టకూడదంటే ఏం చేయాలి? ఈ ప్రపంచాన్ని తట్టకూడదు, ముట్టకూడదు.
చెప్పారు కదా చాలా స్పష్టంగా, అన్ని శాస్త్రాల్లోనూ చెప్పారు. ఈ ప్రపంచం అనిత్యము, అసుఖం. భగవద్గీతలో కూడా చెప్పారు, అనిత్యం అసుఖం లోకం అన్నారు.
సుఖం.
మనం కళ్ళు మూసుకుని ఒక్కసారి అలా కళ్యాణ వెంకటేశ్వర స్వామిని పలకరించేసి, అలా తిరుమల వెంకటేశ్వర స్వామిని పలకరించేసి, కోదండరామ స్వామిని అలా పలకరించేసేసి, ఇస్కాన్లో రాధాగోవిందని అలా పలకరించేసి, గౌడీమఠంలో రాధా మదన్మోహన్ పలకరించేసేసి, ఆ కపిలే కపిలతీర్థంలో కపిలేశ్వర స్వామిని పలకరించేసి, భగవద్ రామానుజుల వారిని పలకరించేసి, రంగనాథ స్వామిని అలా పలకరించేసి, అలా భగవద్మూర్తులను పలకరిస్తూ లోపలంతా పులకరిస్తూ ఉండగలిగితే మన లైఫ్ సక్సెస్ఫుల్ అని అర్థం. మనం పలకరించవలసిన వాళ్ళని పలకరించకుండా పులకరించడానికి ఇచ్చిన ఈ శరీరాన్ని దానికి ఉపయోగించకుండా పుడకల్లో కలిసిపోతే ఈ పుట్టకు ఉపకారమే ఉందరా జగన్మోహిని.
స్వామి, ఇప్పుడు మీరు చెప్పింది చూస్తుంటే <clears throat> కొంతమంది ప్రియమైన వారు చనిపోతేనో, ఆ, ప్రియ ప్రియమైన వారు చనిపోయినప్పుడు లేదా <clears throat> మనం ఏం ఆలోచిస్తామంటే, అయ్యో చనిపోయారులే అమ్మ, కంగారు పడొద్దు, మళ్ళీ మీ కడుపులో పుడతారులేండి మనవడో మన మనవరాలు అని చెప్పి మనం అంటాం కదా.
వెంకీ వెంకీ చెప్పండి. అవును, ఒరే చెవులు వాడరా.
అది తప్పు. అటైతే స్వామి చెప్పిన ప్రకారం చూస్తే మళ్ళీ ఇంకొక జన్మ రావాలి మనం ఆశీర్వదించడం కోరుకోవడం కూడా తప్పు అన్నమాట.
అయ్యో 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 అన్యాయం. ఖచ్చితంగా
ఈ జన్మే మనకు చివరిది కావాలి, ఈ జన్మలో మనం ఏం చేయాలో చేసుకోవాలని చెప్పి మనం
కరెక్ట్ అంతే.
అవును
ఆలోచించుకోవాలి. ఎంత కర్మ చేస్తామో, తప్పుడు పనులు చేస్తామో <clears throat> మళ్ళీ ఇంకో జన్మ అంటూ వస్తుంది.
వస్తది. ఇంకా పాపం జన్మ వస్తది.
ఈ జన్మలో తప్పుడు పనులు చేయ మంచి పని చేయకుండా కనీసం తప్పుడు పనులు చేయకుండా ఉంటే, చెడ్డ పనులు చేయకుండా ఉంటే సో ఈ జన్మతో ముగిసిపోతుందేమో అని ఒక ఆశ అనమాట.
నిజం చెప్పారు స్వామి, చెప్పారు భగవద్గీతలో అకర్మ, నువ్వు ఏ కర్మ చేయకు, అకర్మ చేయకు.
అంతే కదా స్వామి? ఉమ్, ఉమ్, ఉమ్,
అది చేయకూడని పని చేయకూడదు.
నువ్వు ఏ నువ్వు ఏం చేస్తున్నా
భగవదర్పణ
నేను చేస్తున్నాను అనుకోకుండా చేయగలిగితే అకర్తృత్వం.
అకర్తృత్వం.
I am the doer.
ఉమ్.
పెద్ద ప్రాబ్లం అది. నువ్వు డూయర్వా?
It leads so many.
నువ్వు డూయర్వా? నువ్వు లాయర్ అవ్వచ్చు, డూయర్ అయితే అవ్వలేవు.
Correct.
నువ్వు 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 డూయర్ అయితే ఇప్పుడు నాకు సన్న కావాలి వస్తుందా? ఇప్పుడు సూర్యుడు కావాలి వస్తాడా? ఈ చలికాలం వెళ్ళిపోద్దా? నాకు వెలుగు వస్తుందా ఈ రాత్రి పదకొండింటికి పదింటికి? కాబట్టి మనం చాలా అల్పులమని గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడి చేతిలో చిన్న బొమ్మలమని గుర్తుపెట్టుకోవాలి.
చాలా
మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో గుర్తుపెట్టుకుని ఆ స్మరణ, మనసారా హరి భజన సేయరా, నీ నోరార నారాయణాయనరా, నీ నోరార నారాయణాయనరా. కాబట్టి భగవన్నామం చేస్తూ ఈ భౌతిక దేహంలో ఉన్నంతకాలము భగవంతుని వేడుకుంటూ స్వామి ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేస్తాను అనగలిగామా? మనం తెలివైన వాళ్ళు, మనం తెలివైన వాళ్ళు, తెలివైన వాళ్ళుగా మనం బతుకుదాం. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
హరే హరే హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే రామ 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 హరే హరే. గోవింద.
హరే కృష్ణ. వస్తాను తల్లి. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంధరం సర్వతోముఖం మృత్యోర్మృత్యుం నమామి. హరిగారు మీకు శతదా బహుదా ధన్యవాదాలు. మీరు తీసుకురాకపోతే ఈ చీకట్లో ఈ అడవిలో అమ్మ మేమైతే రాగలమా? ఈవిడ శానం పట్ల అని మమ్మల్ని విశాఖపట్నం పంపించేటట్టు.
రెండు ఉండడం వల్ల కన్ఫ్యూజ్ అనమాట మాకు.
కాదు, మీరు మీ మీరే కనిపెట్టలేకపోతే అమ్మా.
అదే అనుకున్నా నేను నేను అక్కడ మీ పర్మిషన్ వెళ్ళిపోదాం ఉన్నాను చెప్పాను కూడా.
అయ్యో. మీరు రాకపోతే మా పరిస్థితి ఇంకా మంగళం మంగళం.
కానీ- ఆ.
ఈ చీకట్లో మాకు రోకటి పడిపోయేది.
ఆమె కోరిక నెరవేరాలని ఉంది ఈ రోజు.
అంతే అంతే, కేవలం ఆవిడ ఆవిడ యొక్క
ఈ టైంలో.
ఆ, దృఢ
సంతోషం.
దృఢ, ఆ, దృఢ సంకల్పం
అంతే, అంతే.
ఎవరో ఆ వ్యక్తి అట్లా కలవటం.
ఎందుకంటే రేపు మళ్ళీ ప్రయాణం స్వామి గారికి చెప్పినట్టు ఈసారి వెళ్ళారనుకోండి ఇంకా ఆరు నెలలు సంవత్సరం మళ్ళీ
ఆ, రే రేపు రాలేను మళ్ళీ ఎప్పుడు తెలీదు.
మన ఇల్లు ఎక్కడ ప్రభు? శివజ్యోతి నగర్.
అక్కడక్కడే నాన్న ఇంక వెళ్దాం, ఆపు. వెళ్దాం. మీ- మీరు మా ఆపు, నేను చెప్పాను.